జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం చెంగ్యం గ్రామంలో ఎన్డీఆర్ఎఫ్ జాతీయ ప్రకృతి విపత్తుల ప్రతిస్పందన దళం విశాఖపట్నం బృందంచే జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా ఆదేశాల మేరకు ప్రకృతి విపత్తుల నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో అవగాహన కలిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రమాదాలు జరిగినప్పుడు ప్రథమ చికిత్సల గురించి, పాము కరిచినప్పుడు ముందుగా ఏం చేయాలి, గుండెపోటు వచ్చినప్పుడు సిపిఆర్ ఎలా చేయాలో అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఈ వేసవి కాలంలో వడదెబ్బ తగిలినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో N D R F constable B Anil Kumar చే క్లుప్తంగా వివరించడం జరిగింది. ముఖ్యంగా వరదలు వచ్చినప్పుడు మునిగిపోకుండా అందుబాటులో ఉన్న వస్తువులను ఎలా ఉపయోగించుకోవాలో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Velgatur tahsildar R Shekhar, deputy tahsildar Gangadhar, R I Rajeshwar, N D R F inspector Rajendra Kumar Saroj, స్థానిక ఎంపీటీసీ రంగు తిరుపతి, గ్రామ పంచాయతీ కార్యదర్శి నరేష్, బెస్త సంఘ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అర్థమయ్యేలా చెప్పాలంటే ఎవరికైతే గుండె కొట్టుకోవడం ఆగిపోయిందో దాన్ని తిరిగి స్టార్ట్ చేయడం, మనమే స్టార్ట్ చేయొచ్చు. అది పెట్టండి. ఎముక బాగా ఫ్రాక్చర్ అయింది కదా, అవి టిష్యూస్ అనేది మనకు తెలియదు, చాలా డ్యామేజ్ అయిపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి మనం కట్టుకట్టే మనం ఇన్ఫెక్షన్ ఫామ్ అవుతుంది. ఓకే, ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ అంటే national disaster response force. Okay, ఎక్కడైతే పెద్ద పెద్ద ప్రకృతి విపత్తులు వస్తాయో అటువంటి చోటకి మేము వెళ్ళి వాటికి స్పందించి వాటిలో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడతాం అన్నమాట. ఓకే, ప్రకృతి విపత్తులు అంటే మీకు తెలిసింది ఏంటంటే జస్ట్ ఈ నది పొర్లిపోయింది, ఊరు మునిగిపోయింది, అదొకటే కాదండి, చాలా రకాలు ఉంటాయి. ఓకేనా, సునామీలు, ఓకే, ఇలాంటి ఫ్లడ్స్, వరదలు, యాక్సిడెంట్, పెద్ద పెద్ద train accidents, okay, pest attacks అంటే ఓకే అలాగే అనుకుంటాం కదా. కానీ ఈ ఒక బాటిల్ ఏడు కేజీలు వెయిట్ మోయగలదు వాటర్లో. ఓకే అండి, ఒక లీటరు ఏడు కేజీలు వెయిట్ మోయగలదు. చూడండి ఎలా చేయటం, ఓకే అర్థమైంది, కట్టుకోవడం కూడా తెలియాలి. అది ఎక్కడ కట్టుకోవాలి, ఇచ్చాం కదా అని చెప్పి తల కట్టుకోకూడదు, కాళ్ళ పెట్టుకోకూడదు, బాడీకి సేమ్ ఇది కూడా ఈ బాడీ పోర్షన్ ఎక్కడైతే ఉందో అక్కడే కట్టుకోవాలి. కట్టుకున్నప్పుడు ఆ వాటర్ బాటిల్ మూతలు చూడండి ఎక్కడ ఉన్నాయో, కింద ఉన్నాయా, అలా కిందకే పెట్టుకోవాలి. ఎందుకంటే
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల అనుసారము మన చెగ్గాం వెల్గటూరు మండలం లోపల చెగ్గాం గ్రామం లోపల ఎన్డీఆర్ఎఫ్ బృందం వాళ్ళు పర్యటించారు. వాళ్ళు ఇది మన చెగ్గాం గ్రామం లోపల గంగముప్పు ప్రాంతము, మన చెగ్గాము, తర్వాత తల్లకొత్తపేట, తర్వాత రామ్నూరు, ముత్తునూరు గ్రామాల లోపల ప్రతి సంవత్సరము వరద ముప్పు అంటే గోదావరి రివర్ బెల్ట్ లోపల ఉన్న గ్రామాలు ఇవి. చెగ్గాం గ్రామము గతం లోపల కూడా బాగా అంటే ఇక్కడ బాగా వరద ముంపు ప్రాంతం లోపల ఉన్నది కనుక చెగ్గాం గ్రామం లోపల గ్రామస్తులతోని అవేర్నెస్ ప్రోగ్రాము ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్ బృందము మరి తర్వాత ఫిషర్మెన్ వాళ్ళు వచ్చి అది రాబో రాబోయే రోజుల లోపల ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి గిట ఏ విధంగా మనల్ని మనం రక్షించుకోవాలి, తర్వాత ఇతరులను ఏ విధంగా రక్షించుకోవాలనే దాని మీద ప్రజలకు అవగాహన అది కార్యక్రమం నిర్వహించినారు. ఇందులో భాగంగా చెగ్గాం గ్రామం నుంచి సుమారు దాదాపు వంద మంది రైతులు అను ఫిషర్మెన్స్ వాళ్ళు వచ్చారు. ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అవగాహన సదస్సు లోపల కార్యక్రమం లోపల పాల్గొన్న వాళ్ళందరికీ కూడా వీళ్ళు ఎన్డీఆర్ఎఫ్ బృందము చెప్పిన సూచనలు, సలహాలు పాటించి రాబోయే రోజుల లోపల ఇలాంటి ప్రకృతి విపత్తులు సంభవించినట్లయితే గిట ఎట్లా కాపాడుకోవాలి, ఏ విధంగా చేయాలనే సూచనలు, సలహాలు ఇచ్చిండ్రు కనుక అది దీన్ని జాగ్రత్తగా విన్నారు గ్రామస్తులు కూడా. అది భవిష్యత్తులో రాబోయే ప్రకృతి విపత్తు నుంచి తమను తాము రక్షించుకొని ఇతరులను కూడా రక్షించాలని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాం కూడా విచ్చేసిన ఎన్డీఆర్ఎఫ్ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఫిషర్మెన్ వాళ్ళకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు.